బ్రేకింగ్ లో చూస్తున్నాం. ongole RIMS మెడికల్ కాలేజీలో మాస్ కాపీయింగ్ వెలుగు చూసింది. RIMS మెడికల్ కాలేజీలో జనరల్ నర్సింగ్ జీఎన్ఎం విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. క్లాస్ రూమ్ లో స్లిప్పులు పెట్టి స్టూడెంట్స్ పరీక్షలు రాస్తున్నారు. HMTV కాలేజీలోకి వెళ్లగానే స్లిప్పులు సిబ్బంది బయటకు విసిరేశారు. ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి మాస్ కాపీయింగ్ కోసం వేలల్లో వసూలు చేసినట్లు తెలిసింది. ఇతర రాష్ట్రాల నుంచి విద్యార్థులు రిమ్స్కొచ్చి పరీక్షలు రాస్తున్నారు. ప్రైవేట్ నర్సింగ్ కళాశాలల నుంచి పెద్ద ఎత్తున వసూలు చేసినట్లుగా తెలిసింది. RIMS ప్రిన్సిపల్ సహా సిబ్బందికి వాటాలు అందుతున్నట్లుగా సమాచారం.
medical college మాస్ కాపీయింగ్ అడ్డాగా తయారైంది. ఈరోజు జిఎన్ఎం నర్సులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు బాగా కష్టపడి చదువుకొని మరి పరీక్షల్లో పాస్ అయ్యి ప్రజలకు సేవ చేయాల్సిన జిఎన్ఎం నర్సులు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మెడికల్ మాఫియా ongole లో టెస్ట్ చేసి ఈ యొక్క మెడికల్ కాలేజీకి సంబంధించిన ఎగ్జామ్స్ మొత్తం కూడా మాస్ కాపీయింగ్ జరుగుతుంది. ఈరోజు ప్రజలకు ఆరోగ్యం అందట్లేదంటే కారణం ఇదే. వాళ్ళు సక్రమంగా చదివి రాస్తే బాగానే ఉంటుంది. ఈరోజు మెడికల్ కాలేజీలో ఒక్కొక్క రూమ్లో చూడండి వెళ్ళి అసలుకి పర్యవేక్షణ లేదు. ఎందుకంటే ఎగ్జామ్ రాసేటప్పుడు దాదాపు వేల రూపాయలు వాళ్ళు ఫీజులు కట్టి మళ్ళీ ఇక్కడికొచ్చి మీరు పాస్ గ్యారంటీ, మా దగ్గర చేరితే జీజీహెచ్లో ఖచ్చితంగా జిఎన్ఎం పాస్ గ్యారంటీ అని ఒక నినాదంతో ఎట్ట పాస్ గ్యారంటీ చేస్తారంటే మాస్ కాపీయింగ్ ద్వారా పాస్ గ్యారంటీ చేస్తారు. ఈరోజు చూడండి, ఎగ్జామ్స్ ఒక కమిటీ అని ఎవరు లేరు. దగ్గర దగ్గర కూర్చొని కొంతమంది బోర్డు మీద రాసి మరి ఏదైనా స్లిప్పులు తీసుకొని వచ్చి ఈరోజు మాస్ కాపీయింగ్ పాల్పడుతున్నారే. ఈ విద్యార్థులు రేపు మెడికల్ సేవ ఏం చేస్తారనేది ఒకసారి ఆలోచించాలి.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. ongole RIMS మెడికల్ కాలేజీలో మాస్ కాపీయింగ్ వెలుగు చూసింది. RIMS మెడికల్ కాలేజీలో జనరల్ నర్సింగ్ జీఎన్ఎం విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. క్లాస్ రూమ్ లో స్లిప్పులు పెట్టి స్టూడెంట్స్ తో పరీక్షలు రాయిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శౌర్య సిద్ధంగా ఉన్నారు. శౌర్య, ఏం జరుగుతోంది? అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? అలాగే అక్కడ అంటే లోకల్ గా ఉన్న ప్రజలు కానీ వాళ్ళ వెర్షన్స్ ఏమిటి?
రమణబాబు, ఈ ongole RIMS medical college mass copying కి అడ్డాగా మారింది. ఇక్కడ ప్రస్తుతము నర్సింగ్ జిఎన్ఎం విద్యార్థుల యొక్క పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ పరీక్షల నిర్వహణ కూడా ఒక పెద్ద పక్క పక్కనే విద్యార్థుల్ని ఒక అట కోళ్ల ఫారంలో కోళ్లను కానీ నింపేసినట్లుగా, అంటే ఎక్కడ దూరం కానీ లేకుంటే పరీక్షలు నిర్వహించేటప్పుడు సహజంగా పక్కన వాళ్ళది వీళ్ళు చూడకుండా వీళ్ళది పక్కన చూడకుండా క్లియర్ గా కొంత డిస్టెన్స్ పెట్టేసి విద్యార్థుల్ని కూర్చోబెట్టి ఎగ్జామ్స్ నడిపిస్తూ ఉంటారు. కానీ ఈ RIMS మెడికల్ కాలేజీలో పక్క పక్కనే విద్యార్థులను కూర్చోబెట్టేసి పెద్ద ఎత్తున ఒక పెద్ద హాల్లో ఎగ్జామ్స్ నడిపిస్తా ఉన్నారు. అయితే ఈ ఎగ్జామ్స్ మొత్తం మాస్ కాపీయింగ్ నడుస్తా ఉంది. మాస్ కాపీయింగ్ ఎవరికి కావాల్సిన స్లిప్పులు వాళ్ళు దర్జాగా తీసుకెళ్లిపోయేసి తీసి రాసేయచ్చు. అయితే ఈ రోజు యాక్చువల్ గా RIMS లో మంత్రి పర్యటన, అదేవిధంగా కలెక్టర్ పర్యటన ప్రోగ్రామ్స్ ఉండేసరికి మీడియా అక్కడికి వెళ్ళింది. అక్కడ ఉన్న డాక్టర్లే పెద్ద ఎత్తున మాస్ కాపీయింగ్ జరుగుతుంది అని చెప్పేసి మీడియాకి సమాచారం అందించడంతో మీడియా ఒకసారిగా RIMS కళాశాలలో, మెడికల్ కళాశాలలో ఎగ్జామ్స్ జరుగుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఒక్కసారిగా వాళ్ళు స్లిప్పులన్నీ బయటకు కుప్పలు కుప్పలు బయటకు పడేశారు అన్నమాట. అయితే అన్ని తీసేసి అక్కడ ఉన్న ఎవరైతే ఆ పారిశుద్ధ కార్మికులు వాళ్ళు ఉంటారో, ఎవరైతే క్లీనర్స్ ఉంటారో వాళ్ళంతా అవి తీసి వాటిని పక్కన సర్దుతూ ఉన్నారు. ఇదేమిటని చెప్పేసి అక్కడ అడిగితే ఇదంతా కామన్ గా జరుగుతూనే ఉంటది కదా, ఎవ్రీ ఇయర్ జరిగేదే, దీనిలో పెద్ద విచిత్రం ఏముంది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అయితే లోతుగా వెళ్ళి విచారణ జరిగితే ఈ ఒక్కొక్క విద్యార్థి దగ్గర వేలాది రూపాయల డబ్బులు వసూలు చేయడము, వసూలు చేసి ప్రతి ఒక్కళ్ళు ఇన్విజిలేటర్లు కానీ లేకుంటే అక్కడ లెక్చరర్లు ప్రతి ఒక్క సిబ్బంది అక్కడ తలా కొంత పంచుకొనేసి ఈ మాస్ కాపింగ్ పాల్పడుతున్నారు అని చెప్పి తెలుస్తున్నారు. అయితే ఈ నర్సింగ్ ఎగ్జామ్స్ రాయడానికి మన రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పిల్లలు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. అంటే మాస్ కాపింగ్ జరుగుతుంది కనుక ఇక్కడ దర్జాగా ఎగ్జామ్ రాసుకోవచ్చు, ప్రశాంతంగా ఎగ్జామ్ రాసుకునేసి నర్సింగ్ పట్టా పొందేయచ్చు అనే దాంతో ఇక్కడికి ఎక్కువ మంది విద్యార్థులు వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని సూపరింటెండెంట్ RIMS సూపరింటెండెంట్ దేవి గారిని అడిగితే ఆమె ఫోన్ లో అందుబాటులో వచ్చారు కానీ వాయిస్ అవటానికి కానీ ప్రత్యక్షంగా మాట్లాడటానికి కానీ ఆమె నిరాకరించారు. ఫోన్ లో ఆమె చెప్పడం ఏంటంటే ఇదంతా కావాలని చెప్పి చేస్తున్న ప్రచారమే, ఇక్కడ అసలు మాస్ కాపింగ్ ఏమి జరగట్లేదు, మేము నిరంతరం పర్యవేక్షణ చేస్తానే ఉన్నాము, మేము ఇన్విజిలేటర్లు పెట్టేసి మొత్తము చూస్తున్నాం కానీ ఎవరు మాస్ కాపింగ్ కి పాల్పడట్లేదు అని చెప్పేసి ఆమె చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ప్రత్యక్షంగా క్లియర్ గా కనిపిస్తానే ఉంది, విద్యార్థులు కూర్చునే విధానం కానీ లేకుంటే అక్కడ స్లిప్లు కానీ, ఆ స్లిప్లు అక్కడ ఉన్న క్లీనర్స్ స్లిప్పులు తీసి వాటిలో బయటపడేయటము, కిటికీల్లోంచి మీడియాని చూడంగానే కిటికీలోంచి స్లిప్పులు బయటకు విద్యార్థులు విసిరేయటము గత కొన్ని సంవత్సరాలుగా ఇదే తంతు నడుస్తా ఉంది. ఇప్పటికైనా అధికారులు వీటి మీద చర్యలు చేపట్టేసి ఇంకా 2-3 రోజులు ఎగ్జామ్స్ జరిగే పరిస్థితి ఉంది. ఈ రాబోయే రోజుల్లో అయినా కానీ వీటిని అరికట్టకపోతే ఇది ఒక పెద్ద దందాగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే సహజంగా కాలేజీలో చదువుకోవడానికి నర్సింగ్ విద్యార్థులు ఫీజులు కడతారు, మళ్ళీ ఈ ఎగ్జామ్స్ మాస్ కాపింగ్ కి మళ్ళీ ఫీజులు, అయితే వేలాది రూపాయల డబ్బులు వసూలు చేయటము, అందరూ పంచుకోవటము, దీనిలో ఎవరెవరికి భాగస్వామ్యం ఉంది ఏంటి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ సైతము ఇన్వాల్వ్ అయ్యి కొంత విచారణ జరిపితే కానీ విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
Okay, thank you Shaurya.